ఆ ఫెమినిస్ట్ భాగంలో ఉండి ఆ ఫెమినిస్ట్ అనే రంగు మార్చుకొని రంగు పూసుకొని నడుస్తున్నటువంటి మహిళలు మేము చూడకపోవచ్చు, మీరు చూ చూసే ఉంటారు.
హ్మ్.
అయితే అందులో మీరు ముందుగా వచ్చినప్పటి నుంచి మేడం ఇలా చక్కగా ఉన్నారు, నీట్గా బ్లౌజ్ వేసుకున్నారు, లేదంటే నీట్ డ్రెస్అప్ అయి ఉన్నారు, మిమ్మల్ని చూస్తే రెస్పెక్ట్ వస్తుందని చెప్పేసి ఒక ముందుగా ఆ మాటతో మాట్లాడాం.
<chuckles> యాహ్! అవును.
కానీ ఆ కొందరికి డ్రెస్అప్ సెన్స్ నచ్చదు. అంటే మీరు నీట్గా హాఫ్ బ్లౌజ్ వేసుకోవడం మీకు ఇష్టం ఉండదా, లేదంటే మీరు ఫుల్గా వేస్తే ఉక్కపోయేదా, లేదంటే మీకు ఎందుకు అంత డ్రెస్అప్ అయి ఉంటారు మీరు, లేదంటే మేము వేసుకున్న దానికి మీరు పక్కన కూర్చుంటే మేము అషేమ్గా ఫీల్ అవుతున్నామని చెప్పేసి చాలా మంది ఫెమినిస్టులు ఉంటారు. ఆ ఫెమినిస్ట్ ఆ రంగు పూసుకున్నటువంటి ఫెమినిస్టులకు, లేదంటే ఇటువంటి కార్యాచరణ చేసేటువంటి ఒకని బ్యాకప్లో ఉంచుకున్నటువంటి ఆడ మహిళలకు లేదంటే ఆడపిల్లలకు మీరు చెప్పేటువంటి సమాధానం ఏంటి మేడం? ఫెమినిస్ట్ రంగులో పోసుకున్నటువంటి అంటే ఫెమినిస్ట్ ఇంకో మీనింగ్ ఉంది, వాళ్ళు దేనికోసం కొట్లాడతారు, ఆ రైట్స్ ఏంటి, వాళ్ళకంతా క్లుప్తంగా ఐడియా ఉంది. కానీ ఈ సమాజంలో జరిగేటువంటి వాళ్ళంతా కూడా ఏదో పేరు పూసుకొని చెప్తున్నారు. వాళ్ళకి చెప్పేటువంటి సమాధానం ఏంటి మీరు?
ఇప్పుడు ఫస్ట్ మీరు హ్మ్, చెప్పిన దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు స్లీవ్‌లెస్ బ్లౌజ్ అన్నారు.
ఎస్,
లేకపోతే సగం సగం బట్టలు వాటెవర్ it ఫుల్‌గా వేసుకొని తనం.
బట్టలు,
ఇప్పుడు ప్రాంతీయత అనేది ఒకటుంటుంది.
ఎస్,
సౌత్ సౌత్‌లో మనకు కొంచెం వేడెక్కువుంటుంది. వెస్ట్ బెంగాల్ అటు సైడ్ ఇంకా వేడెక్కువుంటుంది.
వేడి ఎక్కువ,
మరి నార్త్‌లో చలెక్కువ ఉంటుంది.
చాలా
లేదా వాళ్ళ వాళ్ళ ఆచార వ్యవహారాలను బట్టి వాళ్ళ వస్త్రధారణ అనేది ఉంటుంది.
అవును, ఎస్,
ఇప్పుడు మనకేమో ఇట్లా నిండుగా ఉండేది మనకలవాటు.
అవును, తెలుగుతనం,
అవునా? ఆ! ఆహ్, ఎ ఎట్లా అనుకున్నా గూడా మనకి ఇట్లా ఉండటం అనేది మనకు ఆచారం.
ఎస్,
మనకి వెస్ట్ బెంగాల్‌కెళ్ళాము అనంటే నూలు చీరలు కట్టుకుంటారు వాళ్ళు. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా నూలు చీరలే కట్టుకుంటారు. సిల్క్ అనేది కట్టరు.
ఓకే,
ఆహ్, వేడెక్కువగా ఉంటుంది. చాలా ఎక్కువ వేడుంటుంది. స్లీవ్‌లెస్సే వేసుకుంటారు. రేపో మాపో చనిపోయే ముసలమ్మ గూడా స్లీవ్‌లెస్సే వేసుకుంటుంది. అది స్టైల్ కోసం కాదు. వాళ్ళు ఆ వేడి తట్టుకోలేక ఆ రకమైన బట్టలు వేసుకుంటారు.
వాస్,
ఇప్పుడు నార్త్ సైడ్‌కెళ్ళాము అనంటే వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు కొంతమంది ఆహ్, మహానగరాలకెళ్తే స్లీవ్‌లెస్‌లేసుకుంటారు. ఇంకా బ్రాల్ లాంటివి గూడా వేసుకుంటారు వాళ్ళు. ఏంటి అనంటే అక్కడ వేడి కాదు. కానీ ఆరు నెలలు చలుంటే ఆరు నెలలు వేడుంటుంది.
ఓకే,
ఆ! మేబీ అక్కడ ఆ వేడి కోసం కూడా వాళ్ళు అట్లా వేసుకుంటూ ఉండొచ్చు గాక. చలిలో మాత్రం నాలుగైదు స్వెటర్‌లు వేసుకుందే వాళ్ళకి నడవదు.
అవును,
ఒక ఫేసు ఇది కొంచెం తప్పితే ఏం కనపడదు వాళ్ళకి. ఈ ముందు ఈ ఇవి తప్ప.
అవును,
ఇంకేం కనపడదు. ఆహ్, మరి అది ఫ్యాషన్ కాదు గదా!
అవును,
ఆ వాతావరణానికి అనుగుణంగా. ఇప్పుడు వాళ్ళు వేడి పుట్టే వస్తువులు తింటారు. నువ్వులు, గోధుమలు, ఆహ్, పల్లీలు తింటారు. మనం ఏం తింటాం? అన్నం తింటాం.
అవును,
సాంబారు తింటాం. రసం తింటాం. మనకి చలవ కోసం.
ఎస్,
ఒంట్లో వేడొస్తుంది వాతావరణానికి.
అవును,
వాళ్ళు అవన్నీ తినరు. వాళ్ళు నువ్వులు తింటారు. మనం నువ్వులు తింటే మనకింకా మంటొస్తుంది స్కిన్‌లో నుంచి.
అవును,
అంత వేడి. మనకి వేడి పడదు. అలాగే బట్టలు. సో, మరి ఆ వాళ్ళ ఇదిని బట్టి వాళ్ళు వేసుకుంటారు గానీ, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మనం ఫ్యాషన్ కోసం అది చూసి మనం వేసుకుంటున్నాం. ఇప్పుడు సినిమా వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి స్టేట్స్ తోటి వాతావరణంతో సంబంధం ఉండదు.
హ్మ్.
గ్లామరస్ ఫీల్డ్ కాబట్టి వాళ్ళు గ్లామర్లో ఉంటారు, హీరోయిన్లు వాళ్ళు వీళ్ళు.
తప్పక.
వాళ్ళు వాళ్ళకి మరి సినిమా ఆడిందంటే బోల్డు డబ్బులు రావాలి కదా, దానికోసం ఏమేం చేస్తే డబ్బులు వస్తాయి అవన్నీ సినిమాల్లో వాళ్ళు చేస్తారు.
అవును. అవును.
అది మనకి దేనికి, మనం ఎందుకు ఉండాలి, అట్లా ఉండొద్దు కదా.
యెస్. హ్మ్.
ఆ సినిమా చూసి మనము అన్నీ వేసుకుంటున్నాం.
హ్మ్. అవును.
మరి సినిమాల్లో వాళ్ళ నటన అన్నా కూడా మనం సినిమా బాగుందిరా అంటాం, జీవిస్తాం.
జీవిస్తున్నా. అ అవును.
మళ్ళీ బయటకు వచ్చి అవి మనం పాటియ్యం.
హ్మ్. మెసేజ్.
అంటే మీరు ఏ ఏ మెంటాలిటీతో మీరు నడుచుకుంటున్నారు? ఒక ఇదమిద్దంగా మీకు ఒక స్పెసిఫిక్గా ఒక అభిప్రాయం ఉన్నదా దేని మీదన్నా?
హ్మ్.
ఆ సినిమా బాగుంది, ఎందుకు బాగుందిరా?
హ్మ్.
బాగుంటే దాన్ని నువ్వు పాటించాలి కదా, పాటించవు.
అవును.
బాగుంది తప్ప క్లాప్స్ కొడతావు, వస్తావు, మళ్ళీ పోతావు, మళ్ళీ చూస్తావు, అయిపోతుంది.
హ్మ్.
మరి అందులో చూపించిన మోరల్ మనం నేర్చుకోవాలా వద్దా?
అవును.
లేదు. అందులో బ్యాడ్ ఎట్లా చూపించాడో అది బాగా వెంటనే నేర్చుకుంటాం. మేబీ ఆ బ్యాడే నచ్చుతుంది వీళ్ళకు.
హ్మ్.
ఆ బ్యాడ్ బాగుండబట్టే క్లాప్స్ కొడతారు, విజిల్స్ వేస్తారు, అన్నీ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే మంచిని తీసుకోరు, మనిషి నైజం అన్నమాట.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ వీళ్ళు మీరు ఫెమినిస్ట్ ముసుగులు అన్నారు.
అవును.
వీళ్ళు ఏంటంటే ఎట్లా పడితే చెప్పే మాటలు చాలా బాగుంటాయి, వేషం ఇట్లా ఉంటుంది.
ఆ!
మనము ఏం చెప్తామో అది చెయ్యాలి, మనం ఏం చేస్తున్నామో అదే చేయాలి, చెప్పాలి.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
అది వేరు ఇది వేరుగా ఉండద్దు.
ఉండదు.
చెప్పేదే చేయాలి, చేసేదే చెప్పాలి.
అవును. చెప్పాలి.
నువ్వు వేషం ఒకటేస్తావు, నువ్వు అది చేయొద్దమ్మా అంటే ఇప్పుడు మన కామెంట్స్లో కూడా చెప్తున్నారు, ముందు నువ్వు మారు, ముందు నువ్వు వేసుకో, ముందు నువ్వు చేసి చూపించాలంటున్నారు.
హ్మ్. అవును. అవును. వేసుకోవాలి. యెస్.
ప్రజలు ఒక్కళ్ళు వేస్తే ఆ ప్రశ్న అందరూ వేసినట్టే.
హ్మ్.
అది మనకు ఎందుకు బుర్రకెక్కలేదు?
అవును.
అట్లా ఉండాలా లేదా?
యెస్.
ఇప్పుడు మనం ఇప్పుడు నేను నన్ను అన్నారు మీరు, ఇట్లా నేను ఉన్నాను, నా పక్కన వాళ్ళు అట్లా కంప కొట్టుకుంటూ ఆ స్లీవ్లెస్ లేసి కూర్చుంటారు, భరించలేను నేను.
హ్మ్. భరించరు.
నిజంగా చెప్తాను, లిటరల్లీ నాకు ఎంత అసహ్యం తెలుసా, జరిగి ఇట్లా కూర్చుంటా నేను, ఆ స్మెల్ నేను భరించలేను.
ఓకే. యాహ్!
ఇప్పుడు స్లీవ్లెస్లు ఎక్కడ వేసుకోవాలి అక్కడే వేసుకోవాలి. ఇప్పుడు నలుగురిలోకి వచ్చినప్పుడు ఇటువంటి ప్రాంతాల్లో అందరూ నిండుగా ఉన్న ప్లేసుల్లోకి అలాంటి బట్టలు వేసుకొస్తే ఎవ్వరు హర్షించరు.
ఓకే. హ్మ్.
మనం వేసుకునే బట్టల వల్లనే ఎంత రెస్పెక్ట్ పెరుగుతుంది.
యెస్. యాహ్!
అంటే అందులో ఎంత ఖరీదైన బట్టలని నేను చెప్పటం లేదు, ఏ వంద రూపాయలైనా సరే మనం వేసుకునే బట్టను బట్టి విలువిస్తారు అవతల వాళ్ళు.
అవును. సరే. హ్మ్.
నిండుగా నీట్గా కట్టుకున్నామా లేదా, మనం కట్టుకున్నామంటే మాట కూడా అట్లానే ఉండాలి.
హ్మ్.
మన మాట ఎట్లా ఉంటుందో మన కట్టుబొట్టు కూడా అట్లానే ఉండాలి.
యెస్.
అది వేరు ఇది వేరు ఉండనే ఉండద్దు, మన అర్హత ఉండదు.
హ్మ్. హ్మ్. అంతే కదా మేడం.
ఏంది చెప్తుంది, పెద్ద చేసిందిలే చెప్పింది అంటారు.
అవును.
మన దగ్గర లేనప్పుడు మనం ఎట్లా చెప్పాలి?
హ్మ్.
చెప్పలేము, చెప్పకూడదు అసలు.
ఓకే.
అట్లనే వాళ్ళు కూడా వాళ్ళ మాటలు కూడా అట్లానే ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారు, వేషం ఇట్లా వేసుకొని చాలా అబ్బా కొండలు దాటిపోయి కోటలు దాటిపోయే మాటలు చెప్తారు.
హ్మ్. ఓకే.
వాళ్ళ దగ్గర ఏముండదు, సున్నా, ఏముండదు.
హ్మ్.
ఆ పక్కకి వెళ్ళినాక వాళ్ళ చూడాలి ఇంకా వాళ్ళ ఒరిజినాలిటీ.
హ్మ్.
అంటే వాళ్ళు వేస్ట్ ఫెలోస్ అనమాట. వీళ్ళ సమాజంలో వీళ్ళని లెక్క కట్టద్దు అసలు.
ఓకే. ఓకే.
వీళ్ళు స్లీవ్లెస్ అంటే స్లీవ్లెస్ అని కాదు. ఎట్లా నేను నిన్న కూడా ఒక వీడియో చేశాను, ఒక సెలబ్రిటీని, నాకు పేరేందో గుర్తులేదు, ఎక్కడో ఎవరు తీసారో ఒక రీల్ తీసి పెట్టారు, అందరు మేబీ చూసే ఉంటారు, కొన్ని లక్షల కోట్ల మంది చూసుంటారు.
హ్మ్.
జీన్స్, టైట్ జీన్స్ వేసుకుంది, బెల్లి పైకి చిన్నది ఏంటో వేసుకుంది, స్లీవ్లెస్ది. దాన్ని ఏం పేరు పెట్టాలో, అది బనీన్ అనాలా, బ్రా అనాలా, లేకపోతే టాప్ అనాలా స్టైల్గా, నాకైతే తెలియదు. What ever it, అది వేసుకుంది. వేసుకున్న తర్వాత ఇట్లా తిరిగి ఏదో సెల్ ఫోన్ ఇట్లా అనుకుంటూ వాళ్ళతో మాట్లాడింది, మళ్ళీ అటు తిరిగి పోతుంది. హిప్స్ ప్రాంతం మొత్తం కట్టింగ్, అంటే హిప్స్ బయటకు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చిరుగు, ఇక్కడ చిరుగు, ఇక్కడ చిరుగు, ఇక్కడ చిరుగు, ఒక ఐదారు ఉన్నాయి. సరే పోని, ఆ బ్యాక్ సైడ్ ఆ ప్లేస్లో నువ్వు ఎందుకు ఓపెన్గా ఉన్నావు?
ఓకే.
మరి అక్కడ అట్లీస్ట్ ఇన్నర్ కూడా కనిపించట్లేదు, అక్కడ ఇన్నర్ లేదు. నువ్వు నీకన్నా ఒళ్ళు కొవ్వెక్కిందా, ఒళ్ళు పొగరెక్కిందా, ఒళ్ళు బలిసిందా, ఎవుత్వి నువ్వు అసలు పబ్లిక్ లోకి అలా వస్తావు? మనిషివా ఆది మానవురాలువా? ఎర్లీ మ్యాన్స్ అలా ఉండటం ఇష్టం లేక ఈ స్థాయి వరకు డెవలప్మెంట్ సాధించారు.
అవును.
మళ్ళీ నిన్ను వెనక్కి పొమ్మన్నారా? సరే పో, నువ్వు అడవిలోకి పో, ఆ కాస్త కూడా ఎందుకు?
అవును.
దాన్ని ఎవరో నాటీ ఫెలో వీడియో తీశారు, రీల్ పెట్టేశారు. ఒక్క యూ అంటే పెట్టేస్తాయి రీల్స్ దీంట్లోకి. సిగ్గు శరం ఉండాలి, భయం అనేది ఉండాలి, మనిషికి భయం అనేది ఉండాలి. ఎక్కడ ఉన్నా సరే మనం ఎట్లా ఉండాలి, ఎవరు ఏమంటారు ఒక భయం అనేది ఉండాలి. ఆ ఏంది వాడి కోసం వాడు చెప్పినట్టు నేను ఉండాలా అంటే ఎస్, నువ్వు సమాజంలో ఉన్నప్పుడు సమాజం పరంగానే నువ్వు బ్రతకాలి. లేకపోతే మన సమాజాన్ని ఎందుకు నిర్మించుకున్నాం, అడవిలో ఎందుకు లేం మనం? నీ ఇష్టం వచ్చినట్టు బట్టలు కట్టుకుని నలుగురిలో ఉంటానంటే గెంటేయాలి, అక్కడి నుంచి తోసిపారేయాలి.
ఎస్.
ఉంచనే ఉంచద్దు అసలు, అట్లాంటి అట్లాంటి వాళ్ళు ఉండనే ఉండద్దు అసలు.
అవును మేడం, మీరు చెప్పినటువంటి వీడియోస్ కూడా మేము తరచూ చూస్తుంటాం. ఆ వాళ్ళకు చెప్పాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ ఆ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కావచ్చు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద మనం లెక్క కట్టినటువంటి అంశాలు అనేకం ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ వీడియో ద్వారా చూసేసి వాళ్ళ జీవన విధానం కావచ్చు, తన జీవన శైలి మార్చుకుంటారని ఆశిద్దాం మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.